హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి లగ్జరియస్ 2 BHK 1200 SFTలో మనకి మెయిన్ రోడ్కి జస్ట్ 20 మీటర్స్ కూడా లేదు. మనకి మెయిన్ రోడ్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఎక్సలెంట్లో ఒక కమర్షియల్ బిల్డింగ్లో మనకి 2 BHK flats east and west face flats అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కాండి, మనకి అపార్ట్మెంట్ మొత్తం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ స్ట్రక్చర్ తోటి మంచి క్వాలిటీగా మనకి గ్లాస్ ఫిట్టింగ్ అయినా చాలా అద్భుతంగా మంచి లొకేషన్లో అయితే డిజైన్ చేశారు. ఈ ఫ్లాట్స్ గురించి ఎక్కడ ఉంది, ఏంటి, ప్రైస్ ఎంత, ఎవ్రీథింగ్ అన్ని విషయాలు తెలుసుకునే ముందు
Audio Jungle.
మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది ఓనర్ ప్రాపర్టీ అనమాట. డైరెక్ట్ వీడియోలో పైన ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ అపార్ట్మెంట్ మొత్తం ఆల్మోస్ట్ మనకి 60% ఆఫ్ the flats అనేవి సేల్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి మనకి ఓనర్ షేర్ అయితే ఏవైతే ఫ్లాట్స్ ఉన్నాయో ప్రెసెంట్ అవి సేల్కు ఉన్నాయి. దాంట్లో కూడా ఒక 2 ఫ్లాట్స్ అనేవి కూడా సేల్ అయిపోయాయి. రిమైనింగ్ కేవలం 8 ఫ్లాట్స్ మాత్రమే మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇది HMDA stand alone apartment, main రోడ్కి అతి దగ్గరలో ఎక్సలెంట్ గా మనకి డిజైన్ చేసి అన్ని అప్రూవల్స్ తోటి బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ తోటి మనకి ఫ్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఇక ఈ ముందైతే ఫ్లాట్ మొత్తం చూసేద్దాం, తర్వాత ఎక్కడ ఉంది, ఏంటి, అన్ని వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూస్తున్నారు కండి, మనం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 5th floor లో ఉన్నటువంటి 2 BHK దగ్గరికి అయితే వచ్చేసాము. మొత్తం 1200 SFTలో అయితే చేశారు. ఇక మనం ముందు ఫ్లాట్ మొత్తం అయితే చూసేద్దాం. చూస్తున్నారు కండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మనకి హాల్ మొత్తం మంచి టైల్స్ తోటి చాలా మంచి క్వాలిటీ తోటి అల్ట్రా ప్రీమియం డీలక్స్, ఏం చెప్పినా తక్కువే, అంత మంచి క్వాలిటీ తోటి అంత వెల్ ప్లానింగ్ తోటి చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హాల్లో కనుక ఇది చూసుకున్నట్లయితే ఇది మొత్తము మనకు సోఫా యూనిట్ లాగా డిజైన్ చేసుకోవచ్చు. అక్కడ మనకి మొత్తం విండోస్ చూస్తున్నారు కాండి, గ్రిల్ తోటి మస్కిటో జాలి తోటి మనకి యూపీవీసీ విండోస్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ చూడండి, 100 ఇంచెస్ టీవీ కూడా ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఈ హాల్ నుంచి ఇలా ముందలకి లోపలికి వెళ్తే మనకు డైనింగ్ సెక్షన్ అండ్ కిచెన్ వస్తుంది. ఇక మనం ఇక్కడ రైట్ సైడ్ లో చూసుకుంటేనేమో 2 బెడ్రూమ్స్ అయితే వస్తాయి అనమాట. ముందైతే మనం కిచెన్ చూసేద్దాం. సో ఇప్పుడు మనం వచ్చేసరికి ఇక్కడ డైనింగ్ సెక్షన్ అనమాట. ఇది చూస్తున్నారు కానీ 8 టేబుల్స్ 8 చైర్స్ ఉన్నటువంటి టేబుల్స్ కూడా ఈజీగా మనం ప్లేస్ చేసుకోవచ్చు. అంత మంచి స్పేషియస్ గా ఉంది, ప్లానింగ్ చాలా సూపర్ గా ఉంది. ఇక్కడ మనం ఇది చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం బాల్కనీ స్పేస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అసలు మనకి మొత్తం చూడండి, మొత్తం సరౌండింగ్ full residential area. ఆ కనిపించేటువంటి వెహికల్స్ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అది రాంపల్లి నుండి గట్కేసర్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ అనమాట. 150 feet road main road. ఆ మెయిన్ రోడ్ కి జస్ట్ ఇగోండి వాకబుల్ డిస్టెన్స్ ఎంత మనకు ఒక 100 మీటర్స్ కూడా ఉండదు, అంత నియర్ బై ఉంటుంది అనమాట. చూస్తున్నారు కానీ మొత్తం రెసిడెన్షియల్, మొత్తం అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్, మొత్తం కన్స్ట్రక్షన్, full residential area. మనకి మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే ఉందన్నమాట. ఇక మనం కిచెన్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి, మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు మొత్తము. మనకి ఇగోండి మనకి టైల్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ట్యాప్స్ ఎవ్రీథింగ్ అన్ని ఫిక్స్ అయిపోయాయి అనమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట ఇది. ఇక ఇది చూసుకున్నట్లయితే వాష్ ఏరియా అనమాట. ఇక్కడ మనము వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం, వాషింగ్ ఏమైనా చేసుకోవడానికైనా మనకు అక్కడ వాష్ ఏరియాని అయితే డిజైన్ చేశారు. ఇక మనం బెడ్రూమ్స్ లోకి అయితే వెళ్ళిపోతాం. మనం బెడ్రూమ్స్ లోకి వెళ్లే ముందు మనకి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఈ హాల్ కి కిచెన్ డైనింగ్ సెక్షన్ కి మధ్యలో మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి జనరల్ యూజెస్ కోసం మనకి ఇదిగోండి చూస్తున్నారుగా యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి ఇదిగోండి ల్యాప్టాప్ ట్యాప్స్ తోటి ఎవ్రీథింగ్ అన్ని కంప్లీట్ అయిపోయి ఉన్నాయి అనమాట. ఈ మనకి వాష్రూమ్ అనేది డిజైన్ చేశారు. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. సో మనం ముందుగా అయితే మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారా అండి, మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయిపోయాం. చూడండి ఎంత స్పేషియస్ గా, 1200 SFT కాబట్టి చాలా అంటే చాలా మంచి స్పేషియస్ గా మనకి ఫ్లాట్ అనేది డిజైన్ చేశారు. మనకి కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకున్నా మనకి ఇగోండి మొత్తం కబోర్డ్స్ ఎవ్రీథింగ్ అన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి ఇగోండి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ తోటి ఇదిగోండి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి మొత్తము మంచిగా కంప్లీట్ అయిపోయింది అనమాట. వర్క్ చిన్న పెండింగ్ కూడా లేదు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఇది కూడా ఇక్కడ కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు అనమాట, అంత స్పేషియస్ గా ఉంది. ప్లానింగ్ అంటే చాలా సూపర్ గా. ఇక ఇవి మొత్తం సెల్ఫ్లు, విండో ఎవ్రీథింగ్ అన్ని సెటప్ చేశారు. చూస్తున్నారు కాబట్టి మొత్తం ప్లానింగ్ ఎలా ఉంది. మనకి ఇంకా డోర్స్ కూడా చూసుకున్నట్లయితే మంచి సైజ్ తోటి మంచి క్వాలిటీ డోర్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి లాక్స్ కూడా చూసుకున్నట్లయితే యూరోపా సెంట్రల్ లాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. చూసారుగా అండి, మంచి క్వాలిటీ తోటి 1200 SFT తోటి మంచి ప్లానింగ్ లో కట్టినటువంటి 2 BHKని. ఇది ఈ హౌస్ ఎక్కడ ఉంది ఎగ్జాక్ట్ గా, దీని ప్రైస్ ఎంత చెప్తున్నారు, దీని యొక్క ఎమ్యూనిటీస్ ఏంటి, దీని గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి. చూసారుగా అండి, మనకి అరుణోదయ ప్రైడ్లో ప్రైడ్ స్టార్ట్ విత్ ఫ్లాట్ తోటి మీకు చెప్తున్నాను. ఎక్సలెంట్గా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ప్రాజెక్టు. మనకు 2 BHK చూసేశారు కదా, మొత్తం ప్లానింగ్ ఎలా ఉంది లోపల. సో ఇక మనం వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియాలో అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కాండి, ఇది మొత్తం కార్ పార్కింగ్ స్పేస్. ఒక్కొక్క ఫ్లాట్కి వచ్చేసరికి 45 స్క్వేర్ యార్డ్స్ UDS కూడా వస్తుంది. మనకి కార్ పార్కింగు, లిఫ్టు, లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటుంది. అలాగే మనకి పవర్ బ్యాకప్ ఉంది, జనరేటరు. అపార్ట్మెంట్ చుట్టూ మనకి మంచిగా ప్లాంటేషన్ అయితే చేశారు. జాగింగ్ ట్రాక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో చూసారు కాండి, మొత్తం ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయినటువంటి రెడీ టు మూవ్ 2 BHK అనమాట. ఇది వచ్చేసరికి మనకి నాగారంలో ఉంటుంది. ECIL cross road నుండి గట్కేసర్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్కి జస్ట్ కేవలం మనకి 4 ప్లాట్ల మధ్యలో మనకి ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూస్తున్నారు కాండి, మొత్తం కార్ పార్కింగ్ మొత్తం కవర్ చేస్తున్నాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మంచి క్వాలిటీ తోటి ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దీంట్లో ఎమ్యూనిటీస్ గురించి కూడా మొత్తం తెలుసుకున్నారు కదా అండి. ప్రైస్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే మనకి ఒక 2 BHK 1200 square feet flat వచ్చేసరికి కేవలం 49.9 lakhs మనకి వస్తుందన్నమాట. ఇది మనం బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో కూడా మనము ఈ ఫ్లాట్ని అయితే తీసుకోవచ్చు. కేవలం 5 to 7 lakhs pay చేసి అప్ టు 90 వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ వస్తుంది. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ అనమాట. మీకు ప్రైవేట్ బ్యాంక్ కానివ్వండి, గవర్నమెంట్ ఏ సెక్టార్లో అయినా కానీ మీకు విత్ ఇన్ 15 డేస్లో మీకు లోన్ అప్రూవల్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఉన్నటువంటి లొకేషన్ అలాంటిది, మనకి ఉన్నటువంటి అప్రూవల్స్ క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ అనమాట. చుట్టూ ఎటువంటి సమస్య లేదు, ఎవ్రీథింగ్. ఒక సైడ్ వచ్చేసరికి రోడ్డు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది ఈ అపార్ట్మెంట్ కి, ఇంకొక సైడ్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్డు ఉంటుంది అనమాట. అపార్ట్మెంట్ కి సరౌండింగ్ లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, అలాగే సూపర్ డూపర్ కాంప్లెక్సెస్, మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియాలు, పార్కులు, అలాగే మనకి హాస్పిటల్స్ అయినా, మనకి స్కూల్స్ అయినా, ఎడ్యుకేషనల్ హబ్ అయినా మనకి చాలా నియర్ బై ఉంది. ఈ అపార్ట్మెంట్ నుంచి ఇన్ఫోసిస్, జెన్పాక్ట్, IT hub గా మరొక IT hub గా మారుతున్నటువంటి మనకి ఈ ఎగ్జిట్ నెంబర్ 9 సరౌండింగ్స్ కి కేవలం ఒక 15 మినిట్స్ లో మనం ఇక్కడ నుంచి అపార్ట్మెంట్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ అపార్ట్మెంట్ నుండి మనకి రాంపల్లి క్రాస్ రోడ్ కి కేవలం ఒక 5 to 6 minutes లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ECI X road కూడా విత్ ఇన్ 10 మినిట్స్ లో మనం ఈ ఫ్లాట్స్ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి మా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కేవలం ఒక 25 మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు. మనకి మెట్రో స్టేషన్ కి కేవలం ఒక 20 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ లో కనెక్టివిటీస్ చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్ అయితే అవైలబుల్ లో ఉంది. మరొక విషయం గమనించగలరు, ఈ ఫ్లాట్ ఇంత తక్కువ ధరకు ఉండడానికి కారణం ఇది ల్యాండ్ లార్డ్ షేర్ కాబట్టి వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నటువంటి బిల్డర్ మార్కెటింగ్ చేసినటువంటి ప్రైస్ కన్నా మనకి బెటర్ ప్రైస్ అనేది మనకి కస్టమర్కి అయితే సర్వ్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బెటర్ ప్రైస్. ఈ అపార్ట్మెంట్ నుంచి నేను నా పర్సనల్ ఒపీనియన్ తోటి నేను చూశానండి, ఈ అపార్ట్మెంట్ నుంచి 1-1.5 కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకి ఆల్మోస్ట్ ఒక 55 to 60 lakhs మధ్యలో మనకి ఫ్లాట్స్ అయితే దొరుకుతున్నాయి. కానీ ఇంత మెయిన్ రోడ్కి ఇంత తక్కువ దూరంలో మనకి ఇంత మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి, ఆల్ ఫెసిలిటీస్ తోటి, HMDA with RERA approved తోటి మరెక్కడా లేవు ఫ్లాట్స్. ఇక్కడ మాత్రమే. మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేశారంటే 100% మీకు అయితే నచ్చుతుంది. మీరు ఒకసారి విజిట్ చేయండి, చూసి మీకు మీ విజిట్ చేయాలంటే పైన ఓనర్ నెంబర్ కనిపిస్తుంది కాబట్టి ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసేసినట్లయితే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా మీకు ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ చేస్తారు. లేదు మీరు గూగుల్లో చెక్ చేసుకోవాలనుకుంటే అరుణోదయ ప్రైడ్ నాగారం అని కొట్టేస్తే డైరెక్ట్ అపార్ట్మెంట్ లొకేషన్ చూపిస్తుందండి. ఎగ్జాక్ట్ గా అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసేయచ్చు అనమాట. సో గాయస్, ఇక లేట్ ఎందుకండి, ఇక వీడియోలో చూస్తున్న నెంబర్కి కాల్ చేసినా లేదా గూగుల్ మ్యాప్స్ లో లొకేషన్ పెట్టుకునైనా వెంటనే మన అరుణోదయ ప్రైడ్కి అయితే వచ్చేసేయండి. మన pride start with Arunodaya Pride అన్నమాట. సో డెఫినెట్ గా ఇక్కడికి వచ్చి మనం ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అయితే సొంతం చేసుకోవచ్చు. మరొక మంచి ప్రాపర్టీతో రెగ్యులర్గా మీ ముందుకు టచ్లోనే ఉంటాను. మీరు నాకు సపోర్టివ్గా ఉండాలంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ లైక్ ద్వారా మీ సపోర్ట్ని అయితే నాకు తెలియజేయగలరని కోరుకుంటున్నాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిటర్స్ అయితే డెఫినెట్గా ఒక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేస్తాము. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice.